IPL 2025 Eden Gardens వేదికగా నిన్న కేకేఆర్ మరియు ఆర్సీబీ మధ్య జరిగిన మ్యాచ్లో ఆర్సీబీ దుమ్ములేపింది. సొంత గ్రౌండ్లో కేకేఆర్ను 7 వికెట్ల తేడాతో చిత్తు చేసింది. టాస్ గెలిచి ఫీల్డింగ్ తీసుకున్న కేకేఆర్ డికాక్ని తొందరగా పెవిలియన్ పంపింది. హాజిల్వుడ్ తన అద్భుతమైన ఇన్స్వింగ్తో డికాక్ని అవుట్ చేశాడు.
తర్వాత కెప్టెన్ రహానే మరియు సునీల్ నారాయణ్ ఇద్దరు ధాటిగా ఆడుతూ 107 పరుగుల పార్ట్నర్షిప్ బిల్డ్ చేశారు. అయితే సునీల్ నారాయణ్ 44 పరుగులు చేసి అవుట్ అయ్యాక కెప్టెన్ రహానే కూడా 6 ఫోర్లు 4 సిక్సర్ల సహాయంతో 56 పరుగులు చేసి కృణాల్ పాండ్యా బౌలింగ్లో అవుట్ అయ్యాడు. తర్వాత కృణాల్ తన మంచి బౌలింగ్ లైనప్తో వెంకటేష్ అయ్యర్ని, రింకు సింగ్ని వెంట వెంటనే అవుట్ చేసి మ్యాచ్ మొత్తాన్ని ఆర్సీబీ వైపు తిప్పేశాడు. వేలంలో కృణాల్ పాండ్యాను ఆర్సీబీ కొనుగోలు చేసినప్పుడు అతను ఎందుకని ఆర్సీబీ ఫ్యాన్స్ కూడా తిట్టుకున్నారు. బట్ ఇప్పుడు కృణాల్ పాండ్యా ఆర్సీబీకి ఎంత అవసరమో అందరికీ అర్థమై ఉంటుంది. నెక్స్ట్ వచ్చిన బ్యాటర్లు ఎవరు తమ బ్యాట్కి పని చెప్పలేకపోగా కేకేఆర్ 20 ఓవర్లలో 8 వికెట్ల నష్టానికి 174 పరుగులు చేసింది. ఒక సమయంలో 200+ స్కోర్ చేస్తుందనుకోగా కృణాల్ తన అద్భుతమైన బౌలింగ్తో 4 ఓవర్లలో కేవలం 29 పరుగులు ఇచ్చి 3 వికెట్లు తీసి కేకేఆర్ తక్కువ స్కోర్ చేసేలా కట్టడి చేశాడు. నెక్స్ట్ చేజింగ్కి దిగిన ఆర్సీబీ స్టార్టింగ్ నుండి ధాటిగా ఆడింది. సాల్ట్ మరియు కోహ్లీ కేకేఆర్ బౌలర్ల మీద దండయాత్ర చేశారు. World cup hero mystery spinner వరుణ్ని కూడా వాళ్ళు వదలలేరు. ఫిలిప్ సాల్ట్ 2 సిక్సర్లు 9 ఫోర్లతో 56 పరుగులు చేసి చక్రవర్తి బౌలింగ్లో అవుట్ అయ్యాడు. పడిక్కల్ కూడా నిరాశపరిచాడు. తర్వాత వచ్చిన కెప్టెన్ పటిదార్ తన విజృంభణతో కేవలం 16 బంతుల్లోనే 34 పరుగులు చేశాడు. నెక్స్ట్ వచ్చిన లివింగ్ స్టోన్ 5 బంతుల్లో 15 పరుగులు చేసి కోహ్లీతో కలిసి మ్యాచ్ను ముగించాడు. కోహ్లీ 36 బంతుల్లో 3 సిక్సర్లు 4 ఫోర్ల సహాయంతో 59 పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు. ఆర్సీబీ తన ఫస్ట్ మ్యాచ్లోనే గెలిచి మిగతా టీమ్స్కి హెచ్చరికలు పంపింది. మీకు గనక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మరిన్ని Cricket Updates కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.